వెస్ట్ హైదరాబాద్ చాలా ఫాస్ట్ గా గ్రో అవుతున్నటువంటి నగరం అది పెద్ద ఎత్తున ట్రాఫిక్ ఉన్నటువంటి రోడ్ అది రెండు వేల పదిహేను పదహారులోనే నేషనల్ హైవే కింద నిర్మాణం చేసిన రోడ్ అనేక కారణాల వల్ల రోడ్డు రోడ్ నిర్మాణం కాలేదు అనేక సార్లు యాక్సిడెంట్స్ అయ్యి అనేక మంది చనిపోయింది ఇవాళ ఉదయమే ఆర్టీసీ బస్సు కంకర టిప్పర్ గుద్దుకొని పంతొమ్మిది మంది చనిపోవడం అత్యంత బాధాకరమైంది అందరినీ కూడా కలిసి వేస్తున్నటువంటి సంఘటన ఇది ఇవాళ కేసులేసి ఆపొచ్చు ఆపచ్చు లేకపోతే ఇతర నెగ్లీజెన్స్ వల్ల ఆపొచ్చు ఇలాంటి వాటికి బలవుతూ సామాన్య ప్రజల మనం మర్చిపోవద్దు ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు విరి కేవలం ప్రజల దగ్గర చేసే దాని మీద దృష్టి పెట్టడమే కాకుండా ఎక్కడెక్కడైతే యాక్సిడెంట్స్ అయితున్నాయో ఎక్కడెక్కడైతే రిపీటెడ్ ప్రమాదాలు జరుగుతున్నాయో వీటిని నివారించాల్సిన బాధ్యత ఉందని చెప్పి మనం చేస్తా ఉన్నా ఈ మధ్య కాలంలో ఆందోళన కలిగించే అంశం ఏంటంటే ఇవాళ యాక్సిడెంటల్ లో చనిపోయిన వాళ్ళ సంఖ్య రోజు పెరిగిపోతా ఉంది రాజస్థాన్ లోంది కర్నూలు ఇక్కడ జరిగింది చనిపోతే కూడా ప్రజల సంఖ్యలో చనిపోతా ఉన్నారు కాబట్టి టెక్నాలజీ యుగంలో ఇంత పెద్ద ఎత్తున ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలని ఈ సంకల్పం ఈ స్టేజ్ లో ఇంకా ఇట్లా చనిపోవడం సభ్య సమాజం తొలగించుకునే పద్ధతిలో ఉంది కాబట్టి తక్షణమే ప్రభుత్వం ఇంటర్వ్యూ ఇవాళ వాళ్ళు లేకపోతే కావాలని చెప్పి ఆపే వాళ్ళు కాంట్రాక్టర్ వాళ్ళు మిగిలి చేస్తుంటే జరుగుతుందో వీటిని నిర్మూలించి తక్షణమే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని ప్రజల ప్రాణాలు కాపాడాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు